చూద్దాం మరి ఏం జరిగిద్దో. రైట్, మరి ఇంకొక అంశం చూస్తే మరి ఈ నెల 28న తిరుమల తిరుపతి దేవస్థానానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళనున్నారు. స్వామివారిని దర్శించుకొని పాప ప్రక్షాళన పూజ చేయనున్నారంట. అంటే కూటమి నేతలు ఉద్దేశపూర్వకంగా రాజకీయం చేసేటువంటి క్రమంలో భాగంగా శ్రీవారిని కూడా, వెంకటేశ్వర స్వామి వారిని కూడా రాజకీయంలోకి లాగుతున్నారు. సో కాబట్టి మరి మేమంతా కూడా ప్రక్షాళన చేస్తాం, పూజ చేస్తాం. మేము కూడా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ఆయన రేపు అక్టోబర్ 2వ తారీఖున తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆ ప్రాయశ్చిత దీక్ష విరమించే క్రమంలో ఉన్నారు. అదేవిధంగా ఆయనకు సంబంధించిన, ఆయన పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు, నాయకులు కూడా చాలామంది ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. అయితే మరి దీన్ని కౌంటర్గా వైఎస్ఆర్సీపీ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెల ఏదైతే 28న మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పూర్తి స్థాయిలో మరి వీరు తిరుమల శ్రీవారిని దర్శించుకొని మరి వారు ఏదో చేయబోతున్నారంట పాప ప్రక్షాళన పూజ. మరి పాప ప్రక్షాళన పూజ చేసి మరి తీర్థం తీసుకుంటారా, ప్రసాదాలు తీసుకుంటారా లేదా, మరి సిస్టమ్ ఫాలో అవుతారా లేదా, బొట్టు పెట్టుకుంటారా లేదా, ఒక్కరే వెళ్తారా, సతీ సమేతంగా వెళ్తారా, అనేక అనుమానాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా సెగ అయితే తగిలినట్టుంది. మరి ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన హిందూ ధర్మ రక్షకుడిగా ప్రపంచానికి కనిపించాడో మరి దాన్ని రీకౌంటర్గా మరి మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా ఆయన కౌంటర్గా చేయబోతున్నారు. మొత్తానికి ఏదైనా చూస్తే కూటమి నేతలు స్వామివారి ఆలయ ప్రతిష్టతను, స్వామివారి ప్రతిష్టతను, రాష్ట్ర ప్రతిష్టతను రాజకీయ లబ్ధి కోసం మరి వారు దెబ్బతీశారని ప్రెస్ మీట్ పెట్టి పేరు నాని గారు కూడా ఇందాక చాలాసేపు ఆయన, కొడాలి నాని గారు, పక్కన వల్లభనేని వంశీ గారు ఉన్నారు. బహుశా పాపం ఆయన ఏం మాట్లాడలేదు, ఆయన చాలా సైలెంట్గా ఉన్నారు. కాస్త ఇప్పుడే మీడియా ముందుకు వస్తూ ఉన్నారు ఆయన. సో మొత్తానికి కాబట్టి వారి పాపాలను క్షమించి వదిలేయమని ప్రతి నియోజకవర్గంలో వివిధ దేవాలయాల్లో భక్తులు, ప్రజలు, వైసీపీ కార్యకర్తలు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించమని చెప్పేసి చెప్తున్నామంటూ మరి మాజీ మంత్రి పేరు నాని గారు చెప్పారు. సో రాజుగారు, సో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాలు, వివిధ గ్రామాల్లో దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించమన్నారు. ఈ కూటమి నేతలు పాపాలు చేశారంట, వారి పాపాలను క్షమించి వదిలేయమని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించమంటున్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. అందులో భాగంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28న ఆయన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని పాప ప్రక్షాళన పూజ చేయనున్నారంట. అంటే ఏంటండి పాప ప్రక్షాళన పూజ అంటే ఏంటి?
ప్రాయశ్చిత్త దీక్ష ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కదా ప్రాయశ్చిత్త దీక్ష. పాపం రోజా క్వశ్చన్ చేసింది, రోజా ఇరికిస్తుంది ఈ మధ్య పాపం జగన్మోహన్ రెడ్డి చూడట్ల మనం. మన ఏదో పాపం యూట్యూబ్ ఛానల్లో కూడా ఆమె పోల్ పెట్టారు, రాష్ట్రంలో ఎవరి పరిపాలన జరిగింది, ఎవరి హయాంలో అన్యాయం జరిగిందని.
అవును, డిలీట్
దాంట్లో వాస్తవాలు తెలిసాయి, దాంట్లో ఏ విధంగా వచ్చిందో చూసాం. పాపం రోజా అన్నారు, మొన్న రోజా అన్న బాటలకే పాపం జగన్మోహన్ రెడ్డి అదరాబదరా బయలుదేరి వచ్చేసాడు బెంగళూరు నుంచి. ఏమన్నాడంటే ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది పవన్ కళ్యాణ్ నువ్వు కాదు అని చెప్పని ఆమె వ్యాఖ్యలు చేశారు. అంటే ప్రాయశ్చిత్త చేయాల్సింది మీరు కాదు మా జగనన్న అని చెప్పేసి ఆమె చెప్పకనే చెప్పారు. దాని మీద సోషల్ మీడియా ట్రోల్స్ వచ్చాయి. పాపం రోజా జగన్ని కాపాడబోయి ఇరుకుని పెడుతుందేమో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది.
సో ఆవిడని కూడా బాగానే తిట్టారంట కదా వైసీపీ నాయకులు ఫోన్ చేసి.
సో అందుకని ఆయన బెంగళూరులో ఉన్న ఆయన కూడా వెంటనే ఇంకా అంతే ఇప్పుడు వైసీపీ నాయకులు ఫోన్ చేసి తిట్టారు కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా తీసేసింది. ఇప్పుడు ఆమె కనీసం మామూలుగా యూట్యూబ్లో వీడియోలు లేకపోతే ఈ పోల్స్ తీసేస్తాం, కానీ ఆమె ఏకంగా యూట్యూబ్ ఛానలే తీసేసింది. సరే, తర్వాత విషయం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తానంటున్నాడు. ప్రాయశ్చిత్త దీక్ష అంటే ఏంటి? తప్పు చేశానని ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు తప్పు జరిగింది ఒప్పుకున్నాను, వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడు అని చెప్పిన పరిస్థితి.
అవును,
ఈరోజు జరిగింది. ఇందాక మీరు చెప్పారు అంటే ఒక రకమైన ఒక సినిమా చూసాం ఇవాళ. జగన్మోహన్ రెడ్డి పాపం వచ్చి ఇక్కడ గందరగోళ పరిస్థితులు వచ్చి వాళ్ళని పరామర్శించి ఇలా పరామర్శించి వరదల్లో తిరిగినప్పుడు ఈ రోజు కనిపించిన వాళ్ళు ఎవరు కనపల్లా మనకు?
అవును, అవును.
కొడాలి నాని కనిపించాడా మనకు ఆ రోజు? కనపల్లా.
ఈ వల్లభనేని వంశీ కూడా కనపడలేదుగా మరి ఇవాళ పాపం ఆయన భయం భయంగా ఉంది ఆయన ఫేస్ అంతా చూస్తుంటే.
తర్వాత వల్లభనేని వంశీ కనిపించాడా? కనిపించలా. తర్వాత ఈరోజు కొంతమంది వరదలో కూడా కనపల్లా. మరి ఈరోజు వచ్చి కనిపించాడంటే ఇంకా తప్పదు, మనం యాక్షన్ షురూ చేయాల్సిందని చెప్పేసి డిసైడ్ అయినట్టున్నారు బహుశా.
అవును,
అందుకని వచ్చాడు. రాగానే అందరూ కూర్చున్నారు, డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో ఎవరెవరు పాల్గొన్నారు కూడా వీడియోలు చూసాం. దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట.
అవును.
సో మేము ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి అని చెప్పేసి 28వ తేదీ తిరుమలకు వస్తున్నారట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు 28వ తేదీ తిరుమలకు వచ్చి కాలినడకన తిరుమలకి వెళ్తారట.
ఒక్కరేనా సతీ సమేతంగా వస్తున్నారా?
తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా, అంటే అది బహుశా ఆయనే చెప్పాలి ఇంకా. అంటే బ్రహ్మోత్సవాలకే పట్టు వస్త్రాలు, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికే ఆయన సతీ సమేతంగా రాలేదు. సో కాబట్టి ఇక్కడ ఇందాక మర్చిపోయినా, ఇందాక కొడాలి నాని మాట్లాడే సందర్భంలో ఒక మాట అన్నాడు ఆయన, ఒకవేళ ఏదైనా తెలుసో తెలియకో జరుగుంటే తప్ప మేమైతే అన్యాయం చేయలేదు, మేమైతే ఎలాంటి పనులు చేయలేదని చెప్పేసి ఆయన ఏదో ఒక టంగ్ స్లిప్ అయ్యి వాస్తవం చెప్పేశాడు ఆయన.
ఇంకా అక్కడే ఉంది మరి తెలుసో తెలియకో అంటే మరి
ఇందాక ఒక వీడియో మన దగ్గర ఉంది, అది కూడా మళ్ళీ ప్లే చేద్దాం. అది ఒప్పుకున్నాడు కదా, ఇప్పుడు ఒప్పుకున్నట్టే. ఇంకా దాన్ని పక్కన పెడితే ఆయన వస్తాడు 28వ తేదీకి వస్తాడు కొండకి.
వస్తాడు, ప్రసాదం తింటారు ఆయన.
ఇప్పుడు టీడీపీ కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతుంది.
ఆయన ప్రసాదం తినేది చూడాలని హిందువులందరూ కూడా ముచ్చట పడుతున్నారు.
ఏంటి ఈయన ప్రసాదం పక్కన పెట్టండి బ్రహ్మనాయుడు గారు, ఈయన ఒక అన్యమతస్థుడు, తిరుమల రూల్స్ ప్రకారం అన్యమతస్థుడు తిరుమల కొండకు వస్తే తిరుమలలో ఒక డిక్లరేషన్ ఇవ్వాలి స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే. నేను అన్యమతస్థుని అయినప్పటికి కూడా తిరుమల శ్రీవారి మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉన్నాను, ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు నాపై మెండుగా ఉండాలని చెప్పి సంతకం పెట్టి డిక్లరేషన్ ఇవ్వాలి. ఈయన ఏ రోజు కూడా డిక్లరేషన్ ఇవ్వాలి ఆ తిరుమలకు వచ్చినప్పుడు. ఇప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇస్తేనే ఆయన తిరుమలకు అనుమతి ఇచ్చేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతం జరిగినటువంటి సిచ్యువేషన్ ఏం జరిగింది, కొవ్వు కలపలేదు అన్నారు మీరు, ఇదంతా కావాలని దేవుణ్ణి వాడుతున్నారని మీరు అన్నారు. మళ్ళీ దేవుడి దగ్గరికి మీరు వచ్చి ప్రాయశ్చిత్త దీక్షలు చేసేది ఏంది? ఎక్కడ మనం చేసింది? ఇప్పుడు టీడీపీ అలాగే జనసేన వాళ్ళు చేస్తున్నారు, ఎవరు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్షల ఎఫెక్ట్ మనకేడ తగులుతుందో అనేసి భయపడ్డారా?
అదే కదా.
లేకపోతే దేవుడు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా ఆయన సపోర్ట్ చేస్తాడేమో అనేసి భయపడ్డారు ఏమో తెలియదు. కానీ 28వ తేదీ అయితే వీళ్ళంతా వస్తున్నారట. తర్వాత పూజలు చేయండి, అందరూ కూడా పూజలు చేయండి. మన అంతా అంటే జనసేన పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అవుతున్నారు వీళ్ళంతా, ఇంక వేరేది ఏం కనిపించట్లా.
అంటే ఇక్కడ ఒకటండి రాజుగారు, పూజలు చేయమన్నారు కదా, ఇప్పుడు పూజలు అందరినీ చేయమన్నారా?
ఈరోజు మీరు విన్నారో లేదో వాళ్ళ ప్రెస్ మీట్లో కూడా పాపం పవన్ కళ్యాణ్ గారిని ఏం మాట్లాడాలా?
అందరినీ చేయమన్నారా? ఓన్లీ హిందువులనే చేయమన్నారా? అక్కడ ఏమన్నా క్లారిఫికేషన్ ఇచ్చారా?
లేదు, అదేం లేదు, అదే భలే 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 వాళ్ళే, అది వైసీపీ వాళ్ళు చేయమన్నారు.
ఓకే.
వైసీపీ శ్రేణులంతా రోడ్ల మీదకి వచ్చి అక్కడ మళ్ళీ మీరు ఏ కాంట్రవర్సీ తీసుకురావద్దు అంటే అది జనాలందరికీ తెలిసిందే, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదనమాట. చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ ఎట్ట ఫాలో అవుతున్నారు చూడండి. ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడని నిన్నటి దాకా వీళ్ళంతా నోరేసుకొని పడిపోయారు.
అవును
తర్వాత ఆయన కూడా ఎవరు మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏమన్నాడు, నెయ్యిని ఏ విధంగా మార్చాడు, పంది కొవ్వుని ఏ విధంగా ఆయన మాట్లాడు, దాన్ని బంగారం, దీన్ని వచ్చేసి రాగి అని చెప్పి మాట్లాడిన పరిస్థితి అంతా మనం చూసాము.
అవును.
అంటే ఎంత దారుణంగా మాట్లాడి చూసాం. ఇప్పుడు వీళ్ళంతా ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారంటే సో తప్పు చేశాము, దేవుడు ఆడ మమ్మల్ని శిక్షిస్తాడు అని చెప్పేసి గబగబా మన భూమన కరుణాకర్ రెడ్డి చూసాం కదా, నేరుగా పోయేసి దేవుడు ఆ నెయ్యిలో మేము కలుపుంటే, నెయ్యిలో మేము కలుపుంటే అనే పదాన్ని వాడకుండా తప్పు చేసుంటే అంటున్నాడు. కానీ ఏం తప్పో తెలియని పరిస్థితి. ఆయన ఏ ప్రమాణం చేశాడో దేవుడి దగ్గర తెలియదు. ఎందుకు ఈ డ్రామాలన్నీ ఎందుకు జరిగిందా లేదా అనేది నివేదికలు చెప్తాయి, విచారణలో తేలుతుంది, వాస్తవాలు బయటకు వస్తాయి.
అవును.
మేము చేయలేదు అని వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు జరిగిందా లేదా పక్కన పెడితే మేము చేసామా లేదా అని చెప్పట్లేదు వీళ్ళు. అసలు ఆ టైంలో ఏం జరిగిందో చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు మమ్మల్ని తిడుతున్నాడు అంటున్నారు కానీ లేదు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని, పవన్ కళ్యాణ్ గురించి మళ్ళీ మాట్లాడట్లేదు ఇక్కడ. మళ్ళీ ఇంకొక విషయం, ఈరోజు వీళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడారు కదా, వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట కూడా ఎత్తలే ఎవరు. అంతా చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చుట్టూనే ఈరోజు అంతా ఇష్యూ నడిచింది.
అంటే సెగ తగిలింది కదా ఎన్నికల ముందు మాట్లాడి మాట్లాడి.
ఏదో ఒక స్ట్రాటజీగా ప్లే అవుతున్నట్టుంది బ్రహ్మనాయుడు గారు.
రైట్,
అదే ఏదో స్ట్రాటజీ జరుగుతుంది అనుకుంటాను. మీరేమంటారు అసలు? అంటే పవన్ కళ్యాణ్ అంటే భయపడుతున్నారా ఏంటి అసలు, ఏమై ఉండొచ్చు అంటారు మీరు?
100%. అంటే ఇప్పుడు ఆయన పూజ చేస్తూ ఉన్నాడు కాబట్టి మరి అదేదన్నా తగులుతుంది అనేటువంటి భయం వారికి లోపల ఉండే ఉంటుంది, ఉండబట్టే మరి లేకపోతే వీరు కూడా ప్రాయశ్చిత్త దీక్ష అంటే మరి వీరందరూ కూడా మరి పేరు నాని గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు వారు కూడా మరి ఏదైనా మాల వేసుకొని ఒక ప్రాయశ్చిత్త దీక్షగా మరి ఒక 10-15 రోజులు కొంచెం నిష్టగా నియమాలు పాటించి మరి భగవంతుడి సన్నిధిలో ఉండి చేస్తే మరి దానికి అర్థం. అంతేకాని 28వ తారీఖు పూజలు చేశానంటే గుడికాడికి వెళ్ళి ఒక టెంకాయ కొట్టడం లేకపోతే 2 కడ్డీలు వెలిగితే సరిపోయిద్దా?
Okay, right.
Right. So ఇక బాలినేని శ్రీనివాసరెడ్డి.